ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే శివచరణ్ గారు.
నమస్కారం అండి.
మరి ముందుగా చెప్పుల్లి, ఈ యాసంగిలో లేక రబీలో మక్కని అంటే మొక్కజొన్నని ఎప్పుడు పెట్టుకోవాలి, అసలు సరైన టైం ఏదంటారు?
ఇప్పుడు మన దగ్గర చాలా వరకు సోయాబీన్ ఉన్న ఏరియాలో సోయా పంట ఖరీఫ్లో తీసేసి, అంటే వానాకాలంలో తీసేసి యాసంగిలో మనము మొక్కజొన్న పెట్టుకునే అవకాశం ఉన్నది. అయితే మొక్కజొన్న ఏంటంటే రెండు రకాలు. కొంత నీటి వసతులు ఉన్నాయి, నీటి పారుదల సౌకర్యం ఉండి ఉన్నట్లయితే వాళ్ళు పండించుకునే అవకాశం ఇంకా అంటే మంచి దిగుబడులు తీసుకునే అవకాశం ఎక్కువ ఉన్నది. అయితే మన దగ్గర ఏంటంటే ముఖ్యంగా ఎక్కువ మంది సోయాబీన్ కూడా సాగు చేస్తున్నారు. ప్రధాన పంటల్లో రెండో పంటగా చెప్పుకోవచ్చు. సోయాబీన్ తీసేసి చాలామంది మన దగ్గర రైతులు మొక్కజొన్న వేసుకుంటారు. అయితే మొక్కజొన్న వేసుకునే కాలం ఏంటంటే అక్టోబర్ పదిహేను నుండి నవంబరు పదిహేను వరకు, అంటే అక్టోబర్ రెండో వారం నుంచి మన సోయా కోతలు స్టార్ట్ అయిన తర్వాత మనము నేల తయారు చేసుకొని మంచిగా అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను మధ్యలో మనము పెట్టుకోవచ్చు. ఒకవేళ నీటి సౌకర్యం వసతి కన్నా బాగుంటే తర్వాత కూడా అయినా కానీ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి.
అయితే మరి ఏ ఏ రకాలని ఎంపిక చేసుకోవాలి? మరి ఈ యాసంగికి అనువైన రకాలు ఏంటి?
ఇప్పుడు మనం యాసంగి పంటలు కనుక చూసుకున్నట్టయితే మన దగ్గర ఎక్కువ మనం రెయిన్ ఫెడ్ అంటే వర్షాభావ పరిస్థితుల్లో మనం పండిస్తాం పంటలు కాబట్టి, అయితే మన దగ్గర స్వల్పకాలిక రకాలు అంటే ముఖ్యంగా దీంట్లో ఏంటంటే వంద నుంచి వంద ఇరవై రోజులు అయితే దీర్ఘకాలిక రకాలని, తొంభై నుంచి వంద రోజులు అయితే మధ్యస్థమని, తొంభై కన్నా తక్కువ ఉంటే స్వల్పకాలిక రకాలని. అయితే రైతులు వాళ్ళకున్న నీటి సౌకర్యాల వసతులను కానీ వాటిని దృష్టిలో ఉంచుకొని ముఖ్యంగా స్వల్పకాలిక రకాలు పండించుకుంటే మంచిది. దాంట్లో కూడా అధిక దిగుబడులు ఇచ్చే రకాలు అవి కూడా మార్కెట్లో లభ్యమవుతున్నాయి కాబట్టి స్వల్పకాలికంగా ఉండేటి. ఇంకా రైతులు ఏంటంటే మార్కెటింగ్ కనుక వాళ్ళకు మార్కెటింగ్ అవకాశాలు ఉన్నట్టయితే ఇప్పుడు మన ఆదిలాబాద్ చుట్టుపక్కల కనుక ఉన్నా కానీ ఈ తీపి మొక్కజొన్న అది కూడా మనకు స్వల్పకాలిక రకం కిందకి వస్తుంది. దాన్ని కూడా మనం సాగు చేసుకునే అవకాశం ఉన్నది.
మరి ఎట్లా విత్తుకోవాలి? ఏ పద్ధతిలో విత్తుకుంటే ఈ యాసంగి మక్కలో మనం ఎక్కువ లాభాలు సాధించవచ్చు? అసలు ఎట్లా విత్తుకోవాలంటారు, పద్ధతి చెప్పండి.
ఇప్పుడు మనం యాసంగి అనుకునేసరికి ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది ఏంటంటే నీటి సంరక్షణ.
అవును.
సో నీటి సంరక్షణ అంటే తక్కువ నీటితోని ఎక్కువ దిగుబడులు మనం సాధించాలి. అయితే నీటిని సంరక్షించాలా, తక్కువ నీటితో మనం ఎక్కువ దిగుబడి సాధించాలంటే బోదే కాలువల పద్ధతి మంచిది. దాంట్లో ఏంటంటే మనకు కలుపు సమస్య కూడా కొంచెం తక్కువ ఉంటుంది. అందుకనే రైతులందరూ ఏంటంటే బోదే కాలువ పద్ధతిలో అది కూడా మనం అరవై సెంటీమీటర్లతో బోదే కాలువలు చేసుకొని, అంటే వరుసకి వరుసకు మధ్య అరవై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య ఇరవై సెంటీమీటర్లతోని ఆ బోదే హైట్ నుంచి ఓ మూడు వంతులు చేసుకుంటే పైనుంచి రెండో అంటే వన్ బై థర్డ్ అక్కడ మనం పెట్టుకోవాలి విత్తనం. అయితే విత్తనం పెట్టుకునే ముందు తప్పనిసరిగా ఈ ఫంజిసైడ్ కానీ, థైరామ్ కానీ, కాప్టాన్ లాంటివి కానీ, లేదంటే ఏదన్నా ఇమిడాక్లోప్రిడ్ ఇట్లాంటి మందులతోని రసాయన క్రిమి సంహారక మందులతోని విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి తప్పనిసరిగా.
అయితే మరి ఈ యాసంగి మొక్కజొన్న అంటున్నాం కదా, మరి ఈ యాసంగిలో మొక్కజొన్న సాగు చేసినప్పుడు ఏమన్నా కలుపు సమస్య వస్తుందా? కలుపు సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? మరి వచ్చినాక ఎట్లా నివారణ చేసుకోవాలి వ్యవసాయదారులు?
ఇప్పుడు కలుపు సమస్య అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అంటే విత్తన శుద్ధి చేసుకొని మనం విత్తిన తర్వాత, అంటే విత్తిన నేల తయారు చేసుకొని విత్తిన నలభై ఎనిమిది గంటల లోపు అట్రాజిన్ అనే మందు ఉంటుంది, లేదంటే పెండిమిథాలిన్.
హ్మ్.
పెండిమిథాలిన్ వచ్చేసి ఒకటి పావు లీటరు, ఒక లీటరు రెండు వందల యాభై మిల్లీలు, లేదా అట్రాజిన్ ఇది ఒక కిలో.
హ్మ్. హ్మ్.
దీనిని అట్రాజిన్ లేదా పెండిమిథాలిన్ను విత్తిన నలభై ఎనిమిది గంటల లోపు మనము పిచికారీ చేసుకోవాలి.
హుహు.
అయితే దాంట్లో కూడా మనకు నేలలో కొంత మాయిశ్చర్ అంటే ఒక తడి అనేది ఉండాలి. ఈ ఈ ఈ కలుపు మందును మనము వాడుకోవాలి.
తడిచ్చినాకనే వేసుకుంటే మంచిగా ఉంటుంది. హుహు.
అదే ఒకవేళ మనకు విత్తుకున్న తర్వాత ముప్పై నుంచి నలభై ఐదు రోజుల వరకు మనం కలుపు అనేది లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
దాన్ని అంతర్కృషి చేయడం కానీ ఇంకో పద్ధతి ద్వారా అని కలుపు లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ కలుపు తీయలేని పక్షంలో టెంబోట్రయాన్ అని, టెంబోట్రయాను నూట పదిహేను మిల్లీలీటర్లు, ఇదేంటంటే సన్నజాతి గడ్డిని నివారిస్తుంది.
హ్మ్.
అదే అట్రాజిన్ అనుకున్నాం, అది నాలుగు వందల గ్రాములు. టెంబోట్రయాన్ నూట పదిహేను మిల్లీలు మరియు అట్రాజిన్ నాలుగు వందల గ్రాములను కలిపి మనము ఈ అంటే వెడల్పు జాతి గడ్డిని సన్నజాతి గడ్డి రెండింటిని మనము నివారించుకోవడానికి అవకాశం ఉన్నది.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా టెంబోట్రయాన్ కాకుండా దాని ప్లేస్లో టోప్రమైజిన్ అది నలభై మిల్లీలు, అదేవిధంగా దాంతోపాటు అట్రాజిన్ నాలుగు వందల గ్రాములు.
హ్మ్.
సో ఈ రెండింటిని మనము మొలకెత్తిన తర్వాత పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల వరకు, అంటే ఆ గడ్డి కూడా ఏంటంటే మళ్ళీ లేత గడ్డి ఒక నాలుగు ఆకుల వరకు ఆ గడ్డి ఉన్నట్టయితే దాన్ని మనం నివా మరీ పెద్ద గడ్డినా కూడా అంత కంట్రోల్ చేయలేం కాబట్టి ఈ విత్తిన పదిహేను నుంచి పదిహేను నుంచి పద్దెనిమిది రోజుల వరకు ఇలాంటి గడ్డి ఉన్నట్టయితే మనం ఈ మందులతో పాటు మనం నివారించుకోవచ్చు.
అంటే ఏమన్నా గడ్డి కనిపిస్తేనే. హ్మ్. అయితే మరి ఈ యాసంగిలో సాగు చేస్తున్నటువంటి మక్కలు ఎరువుల యాజమాన్యం ఎట్లా చేయాలంటారు? మరి ఎప్పుడెప్పుడు ఎరువులు అందించాలి? ఏమేమి ఎరువులు అందించాలి?
ఇప్పుడు ఎరువుల యాజమాన్యానికి వచ్చేసరికి ముఖ్యంగా మనకు మూడు ఎరువులు, ఒకటి నత్రజని, భాస్వరము, పొటాషియం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నత్రజని వరకు వచ్చేసరికి మనకు ఎనభై ముప్పై రెండు ముప్పై రెండు అన్ని కిలోల నత్రజని, భాస్వరము, పొటాషియం అవసరం పడుతుంది. కాబట్టి నత్రజనిని మనం మూడు దఫాలు వేసుకోవాలి. అంటే ఎప్పుడైతే మనం దుక్కి దున్నుతామో అప్పుడు ఒకటి బై మూడో వంతు. తర్వాత ఏంటంటే మోకాలు మట్టి ఎత్తుకొచ్చినాక. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైతే కంకి మొదలవుతుందో, కంకి పెరుగుదల దశ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మిగతా మూడో వంతు వేసుకోవాలి. అదే మనం భాస్వరాన్ని మాత్రం మొదటి దుక్కిలోనే అప్పుడే వేసేసుకోవాలి. పొటాషియం ఏంటంటే మోకాలు ఎత్తు వస్తుంది కదా అప్పుడు, తర్వాత మళ్ళీ కండ ఏర్పడే దశలో అంటే పొటాషియంను రెండు దఫాలుగా, భాస్వరంను దుక్కిలోనే, నత్రజనిని మూడు దఫాలుగా వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా కాకుండా ఇంకేంటంటే పత్తుల మనం ఇది కాకుండా మనం మక్కలో కనుక చూసుకున్నట్టయితే మొక్కజొన్నలో జింకు లోపాలు అప్పుడప్పుడు అంటే కంటిన్యూగా మొక్కజొన్న సాగు చేసే భూములలో కానీ ఎక్కడైనా మనకు జింకు లోపం కనుక కనబడ్డట్టయితే, అంటే ఆకులు పసుపు రంగులోకి మారడం అలా జింకు లోపం ఉంటే మనము దుక్కిలోనే ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ను మనము వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే తర్వాత జింకు లోపాలు కనుక ఏర్పడినట్టయితే ఒకవేళ మనం జింక్ సల్ఫేట్ అప్లై చేయకపోతే తర్వాత రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ను లీటర్ నీటికి కలుపుకొని మనము పిచికారీ చేసుకోవచ్చు.
హుహు.
మరి ఈ మొక్కలో మన చీడపీడలు, పురుగులు కానీ రోగాలు కానీ ఏమేమి వస్తాయి? మరి వచ్చినప్పుడు ఎట్లా నివారణ చేసుకోవాలి?
ఇప్పుడు మొక్కజొన్నలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనం కాండం తొలిచే పురుగు ఒకటి వస్తుంది.
హ్మ్.
ఆ కాండం తొలిచే పురుగు ఉంటుంది, పేనుబంక రావచ్చు, ఈ మధ్య కత్తెర పురుగు ఒకటి.
హ్మ్. అవును, మొక్కజొన్నలో ఎక్కువ కత్తెర పురుగు వస్తున్నది అంటారు.
సో ఇలాంటి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మొదటగా మనము విత్తన శుద్ధి చేసుకుంటున్నాము, ఏదైనా చిన్న రసం పీల్చే పురుగులు అలాంటివి ఉంటే పోవడానికి.
ఆ! హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే మనము ఈ ఎసిఫేట్ను ఒక గ్రాము లీటర్ నీటికి, లేదా క్యునాల్ఫాస్ అనే మందును రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి, లేదంటే అరవై మిల్లీలీటర్ల కొరాజన్ ఏదైతే క్లోరాంట్రానిలిప్రోల్ అంటామో దాన్ని కూడా అరవై మిల్లీలీటర్లు ఎకరానికి.
హ్మ్.
సో ఇలాంటి మందులను మనము ఒకవేళ ఉధృతి గనక అధికంగా గమనించినప్పుడు ఈ రసాయన మందులు మనము వాడుకోవాలి. లేదంటే మనకు కొన్ని ట్రైకోడర్మా కార్డులని, ట్రైకోగ్రామా పరాన్నజీవుల కార్డులు దొరుకుతాయి.
హ్మ్.
అదేవిధంగా మిగతా ఈ ట్రైకోగ్రామా కార్డులను కూడా మనం వాడుకోవచ్చు. ఏంటంటే మనం పెట్టిన పంట వేసుకున్న మొదటి వారం పది రోజుల తర్వాత మనం ఇలాంటి ట్రైకోగ్రామ్స్ కనుక పెట్టుకున్నట్టయితే పొలంలో నెక్స్ట్ ఇలాంటి పురుగులు వస్తే వాటి గుడ్లనే కానీ ఇవి నాశనం చేసే అవకాశం ఉంటాయి. కాబట్టి ఇలాంటి పద్ధతులు కూడా మనం పాటించాలి.
హుహు. మరి రోగాలు ఏమేమి వస్తాయి మరి ఈ మొక్కలు?
అదే రోగాలు కూడా దీంట్లో ఏంటంటే ఇప్పుడు టర్సికం బ్లైట్ అని ఉంటుంది, బ్యాక్టీరియా ఎండుకుళ్ళని, ఇలాంటి వేరుకుళ్ళు తెగులు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే మ్యాన్కోజెబ్ అనే మందు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనిని మనము రెండు గ్రాముల లీటర్ నీటికి మ్యాన్కోజెబ్ మందును వాడుకోవచ్చు.
హుహు.
ఇలాంటివి.
మరి రబీ లేక యాసంగి అనగానే నీళ్లు తక్కువ ఉంటాయి. మరి ఈ మొక్కకు నీళ్ళ తడులు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి?
అవును.
ముఖ్యమైన దశలు ఏమి అసలు నీళ్ళ తడులు ఇచ్చే దశలు?
ఇప్పుడు మనం మొక్కజొన్నలు ఏంటంటే పెట్టినప్పటి నుంచి కానీ అంటే పదిహేను ఇరవై ఐదు రోజుల వరకు ఎక్కువగా నీటి నిలువ కానీ ఎక్కడైనా నీళ్ళు ఆగడం కానీ ఎక్కువ నీళ్ళు ఇచ్చినా కానీ పంట దెబ్బతినే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనం ఈ బోదెలు కాలువలు అనుకున్నాం కదా, దాంట్లో ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది, ఫ్లాట్ బెడ్లో కాకుండా.
హ్మ్. హ్మ్.
రెండో విషయం ఏంటంటే ఈ మోకాలు మట్టి ఎత్తుగా వచ్చిన తర్వాత అంటే స్టార్టింగ్లో కొంత కలుపు లేకుండా అవసరం మేరకు నీటి తడినిచ్చి, కొంతమంది డ్రిప్ కూడా నీటి వస్తున్న వాళ్ళు డ్రిప్పుతోని అంటే నీటిని మనం ఆదా చేయాలి ఎక్కడికి వెళ్ళి.
హ్మ్.
నీళ్ళు లేని వాళ్ళు అవసరం ఉన్నప్పుడు క్రిటికల్ స్టేజెస్ అంటారు. ఈ మోకాలు ఎత్తు దశలో కానీ లేదా టాజలింగ్ అంటే పూత వచ్చే దశలో కానీ కంకి ఏర్పడే దశలో, ఇలాంటి మూడు దశలు ఏంటంటే ఇవి కీలకం. ఈ దశలో కనుక మనము నీటిని అందించి మనము అనుకున్న విధంగా ఎరువుల యాజమాన్యంతో పాటు నీటి యాజమాన్యాన్ని కనుక పాటిస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు.
హ్మ్.
అయితే ఇందులో సూక్ష్మ పోషకాలు మనం చూసుకున్నట్టయితే ఒకటి బోరాను, మళ్ళా ఇంతకుముందు జింక్ అనుకున్నాం. ఈ భాస్వరం ఎరువులు కనుక ఎక్కువేస్తే జింక్ డెఫిషియన్సీ కూడా, అంటే భాస్వరం జింక్ అనేటి మనము కొంచెం మోతాదులోనే వాడుకోవాలి.
హ్మ్.
ఎక్కువ వాడినా కానీ వీటి మధ్య కుదరదు కాబట్టి వాటిని తక్కువ మోతాదులో వాడుకోవాలి. ఒకవేళ మనకు జింక్ ఉంటే మనం ఇందాక చెప్పినట్టు రెండు గ్రాముల జింక్ సల్ఫేటు, ఒకవేళ బోరాన్ లోపం బోరాన్ లోపం కూడా ఏర్పడినట్టయితే ఒక గ్రాము బోరాక్స్ అనే పౌడర్ దొరుకుతుంది.
హ్మ్.
పొటాషియం, మనం పొటాషియం ఎరువులు అందించినప్పటికీ ఒక్కొక్కసారి మల్టీకే కానీ ఇట్లాంటి మల్టీ న్యూట్రియంట్ స్ప్రే చేసుకుంటే కొంచెం ఇంకొంచెం అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది.
చాలా మంచిదండి శివచరణ్ గారు, ఈ యాసంగిలో పండించే మొక్క పంట గురించి అంటే ఏ ఏ రకాలు ఎంపిక చేసుకోవాలి, ఎట్లా విత్తుకోవాలి, మరి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా చెప్పిండ్రు. మరి వ్యవసాయదారులు ఈ యాసంగిలో మక్క పంటలో మీరు చెప్పిన ఈ సలహాలు సూచనలు పాటించి ఎక్కువ దిగుబడిని లాభాలు సాధించాలని కోరుకుంటూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.